గోకువరం దేవి చౌక్లో వేంచేసి ఉన్న కనకదుర్గ అమ్మవారి దసరా ఉత్సవాలు సోమవారం ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రత్యేక పూజలతో ప్రారంభించడం జరిగింది అమ్మవారి భక్తులు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు దంపతులచే ప్రత్యేక పూజలు నిర్వహించారు గోమాతకు పూజలు చేసి భారీ గజమాలతో అమ్మవారిని అలంకరించారు బాలత్రిపుర సుందరి దేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చింది ఈ సందర్భంగా అమ్మవారి భక్తులు రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం అమ్మవారి విజయదశమి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయని ప్రతిరోజు రంగస్థలంపై సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయన్నారు అలాగే భక్తులు అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు పదకొండు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎటువంటి అస్వస్థతకు గురికాకుండా మణికంఠ హాస్పిటల్ వారిచే ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు పదకొండు రోజుల పాటు వైద్యులు అందుబాటులో ఉండి వచ్చిన భక్తులకు ఉచిత పరీక్షలు నిర్వహిస్తారన్నారు భారత మాతకు జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ నిర్మి కంబాల్ శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే మనకి ఈరోజు విశ్వదస్వనామ సంవత్సరం దసరా ఉత్సవాలు మొదలైనవి రోజు నుంచి ప్రపంచమంతా కూడా ఎక్కడెక్కడ భారతీయులు ఉన్నారో భూమండలంపై ఉన్న మొత్తం భారతీయులందరూ కూడా వైభవ వైభవపేతంగా అమ్మవారి యొక్క ఉత్సవాలు ఇది వరకటి కన్నా నేను ఎక్కడ చూ ఎక్కడ పడితే అక్కడ చూస్తున్నాను చాలా ఘనంగా జరుపుకునే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి ఇది గోకవరం గోకవరం నేను మా దేవి చౌకమ్మ వారి ఆలయంలో ఉన్నాను నేను ఇప్పుడు ఈ గోకవరం అనేది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా ఈ గోకవరం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ సంవత్సరం చాలా వైభవంగా మొట్టమొదటి రోజుని బాలా త్రిపుర సుందరీదేవి అలాగే సాత్య రూపమైన జగన్మాత శైలపుత్రిగా ఈరోజు విశ్వమంతా ప్రకాశిస్తుంది మేము చాలా సాంప్రదాయబద్ధంగా మా ప్రధానాచార్యు దేవి చౌక్ సమితి ప్రధానాచార్యుల పల్లూరి జగన్నాథ శర్మ గారు ఉదయాన్నే మమ్మల్ని పిలిచి మేళతాళాలతో మేము నేను నా భార్య ఇద్దరం కలిసి అలాగే మా పెద్దలు గారు పెద్దలు గారి భార్య కలిసి మొత్తం ఆలయ కమిటీ వారందరూ కలిసి మేమంతా కూడా సన్న సన్నాయ మేళాలతోటి దేవి చౌక్ చేరుకున్నాం ఇక్కడ మొట్టమొదటిగా కలస స్థాపన పుణ్యావచనం తర్వాత మండప మండ సర్వదేవత మండప స్థాపన తర్వాత మండప చేశారు చేసిన తర్వాత గోపూజ అఖండ దీపారాధన కార్యక్రమం కూడా జరిగింది దీని తర్వాత మేము ఎప్పుడూ ఏ విధంగా అయితే ప్రతి సంవత్సరం కూడా శర్మ గారి ఇంట్లో అమ్మవారి ఆభరణాలు అవి ఉంటాయో ఆ ఆభరణాలు మేమంతా కూడా మేళతాళాలతోటి పటాకులు కాల్చుకుంటూ బాణాసంచా కాల్చుకుంటూ తీసుకురావడం మాకు సాంప్రదాయం అది అలాగే అమ్మవారి కిరీటం చేయించాం పోయిన సంవత్సరం ఆ కిరీటం కూడా కిరీటము తర్వాత అమ్మవారి ఆభరణాలన్నీ తీసుకుని మళ్ళీ తిరిగి వచ్చి అమ్మవారికి అలంకారం చేసి ఈ సంవత్సరం విశేషంగా మేము ఈ విజయదేశ ఉత్సవాన్ని ప్రారంభించాం దీనిలో భాగంగా లైటింగ్ నిమిత్తం పది లక్షల రూపాయలు రావడం అనేది జరిగింది అంతేకాకుండా ఉత్సవాలకి ఎటువంటి లోటు లేకుండా అమ్మవారికి ఏ సేవ చేసుకోవడానికైనా కానీ విరాళాలు ఎంత వచ్చినా విరాళాలకి వచ్చిన తర్వాత నేను ఇచ్చే పది లక్షలతో కూడా కాకుండా ఏదైనా లోటుపాట్లు ఉంటే ఆ లోటుపాటు కూడా భర్తీ చేస్తానని చెప్పాను నేను అమ్మవారి వైభవం ఎంత తక్కడా చూసుకుంటా అని చెప్పాను రెండోది ఈ సంవత్సరం చాలా విశేషమైనది అంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా అమ్మవారికి రథం తయారవుతుంది దాన్ని పదిహేను లక్షల రూపాయలతో స్టార్ట్ చేశాం కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆలోచన కలిగి దాని ఇప్పుడు ఇరవై మూడు అడుగులు ఎత్తుగలిగిన అమ్మవారి ఊరేగింపు రథం తయారవుతుంది టేకు సోమిది కర్ర ఉపయోగించి అలాగే మొత్తం టోటల్ ఇరవై మూడు టన్ను పదకొండు టన్నుల అమ్మవారి రథం తయారవుతుంది దాంట్లో నేను చెప్పడం కన్నా నేను ప్రత్యేకమైన ఒక కార్యక్రమం విడుదల చేస్తాను ఆ కార్యక్రమం రథం యొక్క సౌందర్యాన్ని చూడొచ్చు రాష్ట్రంలో ఎక్కడెళ్ళని విధంగా తయారవుతుంది దీనికి అంతా కూడా చాలా వైభవంగా ఈ సంవత్సరం ఉత్సవాలు జరగబోతున్నాయి ఈ విషయాలన్నీ మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు భారత్ మాతా గుై జయ శ్రీరామ్ అలాగే కనకదుర్గ అమ్మవారి సన్నిధిలో నేటి నుంచి శరన్నవరాత్రి మహోత్సవములు భక్తుల సహాయ సహకారాలతో ఎంతో వైభవంగా ప్రారంభమయ్యాయి ఈరోజు ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు భక్తులు రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు దంపతులు మరియు వెనకోట సత్యరాజు గారు పెద్దలు గారు దంపతుల చే కార్యక్రమంతో అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి అమ్మవారి శరణవరాత్రిలో మొదటి రోజుగా ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవిగా భక్తులందరికీ కూడా దర్శనం అవ్వడం జరుగుతుంది అమ్మవారి సన్నిధిలో ఈరోజు అమ్మవారికి విశేషంగా పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అలాగే రాత్రి అమ్మవారికి ఎనిమిది గంటలకు విశేషంగా హారతులు జరుగుతాయి హారతుల కార్యక్రమం అనంతరం అమ్మవారి ప్రవచన కార్యక్రమం రాత్రి కళాభారతి చిన్నారులకే కూచిపూడి నాట్య ప్రదర్శన కార్యక్రమాలతో ఈరోజు దసరా ఉత్సవాల్లో మొదటి రోజు జరుగుతుంది ఓం మాత్రే నమ